నేటి వైశిష్ట్యం. అమ్మ, నేటి వైశిష్ట్యంలో భాగంగా ప్రేక్షకులకు ఏం తెలియజేయబోతున్నారు?
నేటి వైశిష్ట్యంలో భాగంగా ఇప్పుడు పిల్లలందరికీ కూడా పరీక్షలు జరుగుతున్నాయి కాబట్టి ఇప్పుడు మార్చి నెల వచ్చిందంటేనే విద్యార్థులందరికీ విద్యా సంబంధమైన విషయాలలో అది టెన్త్ క్లాస్ నుంచి ప్రతి వాళ్ళకి పరీక్షల హడావిడి, దాంతోపాటుగా వాళ్ళకి చాలా టెన్షను, యాంగ్జైటీ, భయం, మేము ఈ పరీక్షలు ఎంతవరకు బాగా రాయగలం, అసలు రాయగలమా లేదా అని కొందరికి ముందరే జ్వరాలు వచ్చేసి భయపడిపోయి, టెన్షన్ పడిపోయి, గాబరా పడిపోయి, వాళ్ళ మీద వాళ్ళకి నమ్మకాలు తగ్గిపోయి రకరకాలుగా భయాలు అనేవన్నీ వాళ్ళకు ఏర్పడే పిల్లలు కొందరు ఉంటారు. కొందరు చాలా ఈజీగా ఏం పర్లేదు ఏదైనా రాసేయగలను అనుకుంటూ రకరకాలుగా ముందుకు వెళ్ళిపోగలిగిన పిల్లలు ఉంటారు. చాలా బాగా చదివి కూడా భయపడిపోయే పిల్లలు ఉంటారు. అన్నీ అనేక రకాల విధానాలుగా ఇక్కడ ఉన్నప్పటికీ కూడా ఇవాళ మనం చెప్పుకునేవి ఒక సింపుల్ ఐదు టిప్స్. అంటే విద్యలో విద్యార్థులు వీలైనంత వరకు యాంగ్జైటీ, ఫియర్, టెన్షన్ అనేవి తగ్గుతూ వాళ్ళు విద్యాపరంగా రాణించడానికి ఒక ఐదు సింపుల్ టిప్స్ లాంటివి మనం ఇవాళ దీంట్లో చూడడం, దాని గురించి క్లుప్తంగా మాట్లాడుకోవడానికి కొంత ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఆ రకంగా విద్యార్థులకి భయాలు ఉన్నప్పుడు మొట్టమొదట మనం ఏదన్నా ఒక విషయంలో, ఇది కేవలం విద్యార్థులనే కాదు, జీవితంలో రకరకాల ఛాలెంజెస్ రకరకాల సమయాల్లో పెద్దవాళ్ళు కూడా ఎదుర్కొంటున్న అనేక రకాలైన విషయాలు, జీవితం అనే పరీక్షలో ఎదుర్కొంటున్న ఇబ్బందులకి పెద్దవాళ్ళకి, నిజంగా డైరెక్ట్గా పరీక్షల విషయంలో పిల్లలకి ఎవరికైనా అది ఒక ఛాలెంజింగ్ టైం కాబట్టి అలాంటి ఛాలెంజెస్ లాంటివి ఎదురవుతున్నప్పుడు దాన్ని ఏ ఏ విధాలుగా మనం వీలైనంత వరకు దాటగలుగుతాం అన్నది మనం ఇప్పుడు చెప్పుకోబోతున్నాం. మొట్టమొదట ఇప్పుడు వీళ్ళు పరీక్ష విషయంలో భయపడిపోతున్నప్పుడు పరీక్షకి సంబంధించిన క్వశ్చన్ పేపర్ అనేది వీళ్ళు పెట్టేది కాదు, వీళ్ళ చేతిలో లేదు, అది ఆల్రెడీ పెట్టేసి ఉన్నది, అది వీళ్ళు రాయడానికి పెడతారు, అంటే ఇది వీళ్ళ చేతిలో లేదు. కానీ వీళ్ళ చేతిలో లేని దాని గురించి మొట్టమొదటగా దాని మీద దృష్టి సారించి బాధపడి టెన్షన్ పెంచుకొని లేనిపోని యాంగ్జైటీ వల్ల ఏమన్నా ప్రయోజనం ఉంటుందా? ఉండదు. కానీ వాళ్ళ చేతిలో ఉన్న విషయం ఏంటి అంటే ఫస్ట్ మనం ఫోకస్ చేయవలసింది ఏంటి, దేన్ని మనం కంట్రోల్ చేయగలం, మన చేతిలో ఉండేదాన్ని మాత్రమే మనం కంట్రోల్ చేయగలం అన్నది మొట్టమొదట గుర్తుపెట్టుకోవాలి. అంటే క్వశ్చన్ పేపర్ అనేది మన చేతుల్లో లేదు, పెట్టడేది మనం కాదు, కానీ రాసేదే మనం. కాబట్టి మనం ఏంటి కంట్రోల్ చేయగలము అంటే విద్యకి సంబంధించి మనం ఏదన్నా చదువుకోవడానికి మనం ఏ విధానంలో చదువుకోగలం, ఎన్ని గంటలు చదువుకోగలం, ఏ వేలో చదువుకోగలం, ఎంత సమయాన్ని కేటాయించగలం, ఎన్ని రకాలైన టెక్నిక్స్ పాటించగలం, ఎంత చక్కగా చదువుకుంటే మనకి మంచి మార్కులు మనం సాధించగలం, ఎంత సెల్ఫ్గా మనం అసెస్ చేసుకోగలం మనని, మనం దీన్ని ఎంత గోల్గా పెట్టుకొని మనం సాధించగలం అన్నది మాత్రమే మీ చేతుల్లో ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు దాని గురించి వదిలేసి క్వశ్చన్ పేపర్ రాబోయే దాని గురించి భయపడిపోయి టెన్షన్ పడి దాన్ని కంట్రోల్ చేయలేని దాని గురించి కన్నా మీరు కంట్రోల్ చేయగలిగి మీరు చేయగలిగిన విధానం విద్యని ఏ విధంగా మీరు అభ్యసించి మార్కులు సాధించుకోగలుగుతారు, ఎంత సమయాన్ని కేటాయించుకోగలుగుతారు, దాని మీద మీకు ఎంత కంట్రోల్ ఉంటుంది అన్నది మీరు చూసుకోవడం అనేది మొట్టమొదట మనం చేసుకోవాలి, మొట్టమొదటి విషయం అది. అలాగే రెండోది ఏంటంటే ప్రజెంట్ అంటే మనం వర్తమానం గురించి ఆలోచిద్దాం. చాలామంది విద్యార్థులు ఏం చేస్తారంటే వాళ్ళు వర్తమానం కన్నా కూడా ఒక పుస్తకం పట్టుకోగానే వాళ్ళకి ఇమీడియట్గా పాతవి, ఇదివరకు ఇలా తప్పు చేశాను, దాంట్లో ఎలా వచ్చాయి మార్కులు, అప్పుడు అలా అయ్యిందని అనే విధానంలో వెనక్కి వెళ్ళిపోయి బాధపడే పిల్లలు కొందరు ఉంటారు. మరికొంతమంది భవిష్యత్తు అంటే రేపు రాబోయే పేపరు నా అనుకున్నట్టు రాయగలనా, అనుకున్న ప్రశ్నే వస్తుందా, లేకపోతే అలా వచ్చినప్పుడు నేను ఎంతవరకు రాయగలను, అది రాస్తే కరెక్ట్గానే అంటే భవిష్యత్తు గురించి భయపడిపోతారు. అలాగే మనకి అయిపోయిన సమయం గురించి కూడా, అంటే భూతకాలం గురించి భవిష్యత్ కాలం గురించి బాధపడే కన్నా ప్రస్తుతం వర్తమానంలో అంటే ఇప్పుడు నీ చేతిలో ఉన్నదేంటి, నీ చేతిలో ఉండే టెక్స్ట్ బుక్, ఇప్పుడు నీ చేతిలో సమయం, ఇప్పుడు నువ్వు ఎంత బాగా నువ్వు చదువుకోగలవు, ఎంత బాగా నువ్వు దాని మీద దృష్టి సారించగలవు, ఎంతవరకు నువ్వు డైవర్షన్ లేకుండా ముందుకెళ్ళగలవు అన్నది మాత్రమే వర్తమానం నీ చేతుల్లో ఉంది. కాబట్టి ఆ విషయంలో ఇలాంటి డిస్ట్రాక్షన్స్ లేకుండా నువ్వేం చేయగలుగుతావు, మ్యాక్సిమం ఒక మెడిటేషన్ లాంటిది చేసి, అంటే మనసుని స్థిమితపరుచుకుంటూ మీ ఆలోచనలు అన్నీ కూడా ఈ వర్తమానంలో నీ చేతిలో ఉండే పుస్తకం మీద కేటాయించి అయిపోయిన విషయంలో కానీ రాబోయే విషయంలో కానీ దృష్టి సారించకుండా ప్రస్తుతం నీ దగ్గర ఉండే టైంని ఎంత చక్కగా వాడుకోగలవు, దానికి నువ్వు ఎంత చక్కగా మైండ్ ఫ్రీగా మైండ్ఫుల్నెస్తో చదువుకుంటూ ఉండగలవు అన్న దాని మీద నువ్వు పాటించినట్లయితే రెండో సమస్య కూడా మీరు అధిగమించడం అవుతుంది. అలాగే ఇక మూడోది, అశాశ్వతమైన విషయాల గురించి మనం ఇప్పుడు ఎప్పుడు బాధపడకూడదు. అశాశ్వతం అంటే ఏంటి? రకరకాల ఎమోషన్స్ ఉంటాయి వ్యక్తికి, అంటే ఉద్వేగాలు, కోపాలు, అంటే ఇవన్నీ కూడా అంతే కదా, నేను రాయగలనో లేదో అనడం కూడా ఒక రకమైన ఉద్వేగమే కదా, ఒక రకమైన టెన్షన్ కదా, ఇదంతా కూడా అశాశ్వతమే. అంటే ఆ సమయానికి నువ్వు అలా భయపడుతున్నావు తప్ప నిజంగా పరీక్ష హాల్కి వెళ్తే చాలా బాగా రాయగలవు డెఫినెట్గా. కానీ ఏంటంటే నీ మీద నీకు ఒక రకమైన నమ్మకం లేక ఒక భయంతో అది పర్మనెంట్ కాని విషయాలు, అంటే ఆ భయాలు అనేవి అన్నీ కూడా పర్మనెంట్ కావు, అది తాత్కాలికం. కాబట్టి ఆ విషయాన్ని దృష్టిలో పెట్టుకుంటే నీకు భయం అనేది ఏర్పడదు. నాలుగో విషయం వచ్చేటప్పటికి ఏమవుతుందంటే నువ్వు నీ బెస్ట్ వెర్షన్ ఎలా చూపించగలవో ఎగ్జామ్లో ఆ విధానంలో నువ్వు ఆలోచన చేసుకో. అంటే నువ్వు ఎవరితోనూ కంపారిజన్ అనో లేకపోతే నువ్వు బెస్ట్గా ఇలా అయిపోవాలనో అన్న విధానంలో కాకుండా నీకు నువ్వు నీ మనస్సాక్షికి వీలుగా నీకు ఎంతవరకు బెస్ట్ నువ్వు చేసుకోగలవు. ఎందుకంటే సాధారణంగా తల్లిదండ్రులకి చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి కదా, నీకు ఇంత బాగా రావాలి, నువ్వు ఇంత బాగా చదవాలి, నువ్వు ఈ స్థాయిలో వెళ్ళాలనేటప్పటికి ఇంకా ఇంకా భయం వేసేస్తుంది. అంటే మనం వాళ్ళు ఆశించిన స్థాయిలో మనం వెళ్ళగలమా లేదా, నిజంగా బాగా చదవగలిగిన వాళ్ళకి కూడా అలాంటి భయాలు ఉంటాయి. అంటే అమ్మో వీళ్ళు అనుకున్నట్టుగా చేయగలమా లేదా. అలాంటి సమయంలో ఏంటంటే కమ్యూనికేషన్ పేరెంట్స్తో, మా నేను నా బెస్ట్ నేను రాస్తాను, నాకు తెలిసిందంతా నేను రాస్తాను, నా పొటెన్షియల్ అంతా ఉపయోగిస్తాను, నేను నా బెస్ట్ నేను చదివి నేను రాయగలుగుతాను, కాబట్టి ఆ విషయంలో మీరు వీలైనంత వరకు నేను చేయగలిగింది నేను చేస్తాను, నా బెస్ట్ ఎంతవరకు, నీ బెస్ట్ వర్షన్ నువ్వు చేయి, ఫస్ట్ పాయింట్. ఆ విషయంలో నువ్వు నమ్మకంగా నీకు నువ్వు చేసుకుంటూ ముందుకు వెళ్ళి తల్లిదండ్రులతో కమ్యూనికేషన్ ఈ రకంగా ఉంటే వాళ్ళకు కూడా నువ్వేంటో అర్థమవుతుంది కదా, అవును కదా వీడు చేస్తాడని. అలాగే లాస్ట్ బట్ not least ఏంటంటే ఫస్ట్ పాయింట్, నీ గురించి నువ్వు కేర్ తీసుకో, నీ హెల్త్ గురించి నువ్వు తీసుకో. చాలామంది పిల్లలు పరీక్షలు అనేటప్పటికీ తిండి మానేస్తారు, సరిగ్గా నిద్రపోరు. రేపు పొద్దున్న ఎగ్జామ్ అంటే వాళ్ళు రాత్రంతా నైట్ అవుట్ చేసేస్తామనుకుంటారు, తిండి మీద జాస ఉండదు. దానివల్ల ఏముందంటే తిండి సరిగ్గా లేకపోతే నిద్ర సరిగ్గా పట్టదు, నిద్ర సరిగ్గా పట్టకపోతే చదివింది గుర్తుండదు, చదివింది గుర్తుండాలంటే నీ బ్రెయిన్తో పాటుగా ప్రతిదీ నీకు వర్కౌట్ అవ్వాలంటే సరైన ఫుడ్ అనేది ముఖ్యం. కనుక టైంకి తిండి తిను, సరిగ్గా నిద్రపో, కరెక్ట్గా నీ హెల్త్ గురించి కేర్ తీసుకో, అన్ని విధానాల్లో నువ్వు ఉండి నీవు శక్తి మీద నువ్వు నమ్మకం పెట్టుకుని నీ ఆరోగ్యం మీద శ్రద్ధ తీసుకుంటూ ముందుకు వెళ్ళి పరీక్షల్లో ఫస్ట్ కావాల్సింది హెల్త్. హెల్త్ బాగుండి అన్ని రకాలుగా ఫిట్గా ఉండాలి. తగిన విధంగా ఆహారం, విశ్రాంతి, మంచి టైం టేబుల్ ప్రకారం ముందుకెడుతూ ప్రాపర్ ఫుడ్స్ తింటూ హ్యాపీగా ముందుకు వెళ్ళినట్లయితే వీలైనంత వరకు ఈ చిన్నపాటి టిప్స్ ఈ ఐదు మనం పాటించగలిగిన పాటించడం వల్ల చాలా వరకు విజయం అనేది మీకు పెద్ద కష్టం లేదు, అందరూ బాగా రాయగలరు, అందరికీ బాగా వచ్చు. కానీ ఏంటంటే ఒక భయం, ఆ భయం అనేది సహజంగా అందరికీ ఉంటుంది, ఎవరికైనా ఉంటుంది. ఆ భయంలోంచే విజయం అనేది ఏర్పడుతుంది. కాబట్టి ఇదే లైఫ్ కాదు, చక్కగా ఏ దాంట్లోనే మీరు అందరూ మంచిగా సెటిల్ అవ్వగలరు. కాబట్టి మంచిగా పరీక్షలకి ప్రిపేర్ అయ్యి the best version మీద మీరు ఇచ్చుకొని మంచిగా బయటికి రాగలుగుతారు. All the best.